Cm4 News కి స్వాగతం. నా పేరు శ్రీమతి డాక్టర్ జె చంద్రకళాబాయ్. నేను సమాజ సేవకురాలిని మరియు బీసీ మహిళగా గత 25 సంవత్సరాలుగా నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యకు సత్వర పరిష్కారం కోసం కృషి చేస్తూ, మహిళలు మరియు అభాగ్యులకు అండగా నిలిచి, ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ, ఎంతో మంది అభాగ్యులకు అండగా నిలిచి వారికి సహాయం చేస్తూ సమాజ సేవను నిర్విరామంగా కొనసాగిస్తున్నాను. సమాజ సేవలో నా నిబద్ధతను గుర్తించి వివిధ ప్రజా సంఘాల్లో కీలక పదవులు నిర్వహిస్తున్నాను. హ్యూమన్ రైట్స్ ఫోరం మరియు బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా పనిచేస్తూ సమాజంలో సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నాను. నా సేవా కార్యక్రమాలను, నా నిబద్ధతను గుర్తించి అంతర్జాతీయ గ్లోబల్ పీస్ యూనివర్సిటీ జర్మనీ వారు నిన్న పాండిచ్చేరిలో జరిగిన సెమినార్ సందర్భంగా గౌరవ డాక్టరేట్ ఇన్ సోషల్ సర్వీస్ను నాకు ప్రదానం చేసి సత్కరించారు. ఈ అవార్డును నా విజయంగా కాకుండా సమాజ సేవకు అంకితమైన ప్రతి ఒక్కరి విజయంగా భావిస్తున్నాను. ఈ గౌరవంతో నా బాధ్యత మరింత పెరిగింది అని, భవిష్యత్తులో మరింత సమర్థవంతంగా సేవ చేయడానికి నన్ను మరింత ప్రేరేపిస్తుందని తెలుపుతూ, భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు పాల్గొని అందరూ అభాగ్యులకు, నిరుపేదలకు అండగా నిలవడానికి ఈ పురస్కారం నా బాధ్యతను పెంచిందని ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాను.
Any doubts? Anybody having doubts, please ask me now.
పేరు చంద్రకళాబాయ్. నేను కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను. నిన్న జరిగిన అంతర్జాతీయ స్థాయిలో నాకు డాక్టరేట్ అవార్డు ఇచ్చారు. అక్కడ ఈ కర్నూలు నుంచి వచ్చిన పేరు అక్కడ దాకా పోయిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా సేవా కార్యక్రమాలు అక్కడ దాకా అందాయి కాబట్టి మమ్మల్ని పిలిచి డాక్టరేట్ అవార్డు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మాకు ఇచ్చిన డాక్టరేట్ బాధ్యతగా స్వీకరించి ఇంకా మాకు బరువు బాధ్యతలు పెరిగాయని అనుకుంటున్నాను. ఇదొక్క అవార్డులోనే కాదు, ఇంకా ఇలాంటి అవార్డులు ఎన్నో తీసుకోవాలని మాకు అక్కడ బ్లెస్సింగ్ కూడా ఇచ్చారు. ఆ ప్రకారంగానే మేము ఇక్కడ కూడా సేవ చేయాలని గత 25 ఏళ్ళ నుంచి సేవలు చేస్తున్నాను. కానీ గుర్తింపు కోసం అయితే చేయలేదు, మానవత్వంతో ముందుకు పోయాను. మా వల్ల అవుతుంది కదా, ప్రజలకి బీద వాళ్ళకి సాయం చేసినట్టు ఉంటుందని ఆ ఆలోచనతో ముందుకు పోయాను. కానీ ఇట్లా సేవ అందించినందుకు నాకు ఇట్లాంటి డాక్టరేట్ ఇస్తారని నేను ఊహించలేదు. నిన్న ఇది ఇచ్చి, షీల్డ్ ఇచ్చి నాకు సర్టిఫికేట్ కూడా అందజేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లే నాకు కోటు కూడా ఇచ్చారు. అంత గొప్ప కార్యక్రమంలో నా పేరు కూడా ఉందంటే నేను చాలా సంతోషపడినాను. రాష్ట్రంలో ఈ కర్నూలు జిల్లాలో నాకు గుర్తించినందుకు, పాండిచేరి తమిళనాడులో నన్ను అక్కడ సత్కరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నా ఒక్క ఆనందం కాదు, మా కర్నూలుకి నేను గర్వపడేలా తీసుకొచ్చిన ఫీల్డ్ అని అనుకుంటున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి మంచి మంచి పేరు తీసుకొచ్చి, మంచి మంచి పేరు తీసుకొచ్చి కర్నూలులో ముందు తీసుకొస్తానని ఆశిస్తున్నాను. నేనే.